Hello అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు ఉప్మా రెసిపి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీరు పల్లీలు కూడా ఫస్టే వేసుకోవచ్చు. నేను పల్లీలు వేపి తీసి పక్క నుంచి ఇలా చేస్తున్నాను ఉప్మా. మీరు కావాలంటే శనగపప్పు మినపప్పుతో పాటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు నా స్టైల్లో చేసి చూడండి, ఉప్మా అనేది చాలా బాగుంటుంది. చూడండి వేగిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ వేయించుకోవాలి. చూడండి వేగిపోయింది. ఇప్పుడు కాస్త పుదీనా వేసుకోవాలి. పుదీనా మీ ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి. రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు రవ్వని కాస్త కాస్త కొంచెం కొంచెం వేస్తూ తిప్పుతూ కలుపుకోవాలి. ఎందుకంటే అక్కడక్కడ ఉండలు కడతాయి, మనం వెంట వెంటనే కలపకపోవడం వల్ల ఉండలు లేకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఉప్మా. చూడండి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. మూత పెట్టాలి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి మగ్గించుకొని మూత తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఉప్మా. మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.